విశాఖ రైల్వేజోన్కు జనరల్ మేనేజర్ను నియమించడంపై విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవతో ఉత్తరాంధ్ర ప్రజల దశాబ్దాల కల నెరవేరబోతోందన్నారు. అదేవిధంగా విశాఖ ఎకనామిక్ రీజియన్ పరిధిలో అభివృద్ది పనులకు అవసరమైన భూసేకరణకు సీఎం ఆదేశించడం శుభ సూచకమన్నారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ, అభివృద్ది కార్యక్రమాలు చూసి ఓర్వలేకే జగన్ విమర్శిస్తున్నారని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మండిపడ్డారు.
జోన్ మనం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృషితో దపదపాలుగా ఎంపీలుగా ఉత్తరాంధ్ర ఎంపీలందరం కూడా పార్లమెంట్లో మాట్లాడడం, దాన్ని స్పందించిన ప్రధానమంత్రి గారు వెంటనే స్పందించి రైల్వే జోన్ ప్రకటించి మనకి కేటాయించడం, స్పెషల్ ప్రత్యేక అధికారిని నియమించి ఈరోజు రాష్ట్రపతి గారు ఉత్తర్వులు కూడా జారీ జరిగింది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రైల్వే జోన్ రావడం, ఏర్పాటు చేయడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు మరింత చేరువవుతాయి. అదే సమయంలో చాలామందికి ఉద్యోగ అవకాశాలు, అదే సమయంలో ప్రతి ఒక్కరికి ప్రయాణ సౌకర్యాలు, ఎందుకంటే మనకి కొత్త లైన్లను ఏర్పాటు చేయడం, అడ్మినిస్ట్రేషను అందుబాటులో రావడం వల్ల అన్ని రకాలుగా బాగుంటుంది అనేది గౌరవ ప్రధాన ప్రధానమంత్రి గారు సహకారంతో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన చర్యలు ఇవి.